హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారాలు. నేను మీ Eastcoast Weatherman బెన్నీని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనం వాతావరణ అప్డేట్ని వివరంగా తెలుసుకుందాం. నేడు వర్షాలు ఎక్కడెక్కడ పడనున్నాయి, అదేవిధంగా రానున్న 3 రోజుల వరకు వర్షపాతం కోస్తాంధ్రలో కావచ్చు, రాయలసీమలో, తెలంగాణలో ఏ విధంగా ఉండబోతుంది అనేది వివరంగా మాట్లాడుకుందాం. సో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ ఆన్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకుందామండి. మనం ప్రస్తుతం పక్కనే ఉన్న ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే ఈరోజు తెల్లవారుజామున నుంచి మనకి ఉత్తరాంధ్రలో ముఖ్యంగా విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం పరిసర ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు అనేటివి కురవడం జరుగుతుందండి. అదేవిధంగా మనకి నిన్న సాయంకాల సమయంలో మనకి మధ్యాంధ్ర జిల్లాల్లో, అదేవిధంగా గోదావరి జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు, విజయవాడ నగరంతో పాటుగా అదేవిధంగా మనకి పరిసర ప్రాంతాల్లో మనకి విస్తారంగా వర్షాలు కురవడం జరిగింది. హైదరాబాద్ నగరంలో కూడా రాత్రి మనకి ఒక మోస్తరు నుండి భారీ వర్షం అనేది పలు ప్రాంతాల్లో కురవడం జరిగిందండి. ఇకపోతే మనకి నిన్నైతే వర్షాలు మనకి గోదావరి అలాగే మధ్యాంధ్ర జిల్లాలో అధికంగా ఉండగా నేడు ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు అధికంగా ఉండనున్నాయో కూడా ఇప్పుడు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. మనకి నేడు వర్షాలు ఒకసారి చూసుకున్నట్లయితే నేడు మనకి ఉత్తరాంధ్ర జిల్లాల్లో అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ముఖ్యంగా చూసుకుంటే మనకి విజయనగరం కావచ్చు, శ్రీకాకుళం, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో, అదేవిధంగా అనకాపల్లి, కాకినాడ జిల్లాలో పలు ప్రాంతాలు, తూర్పుగోదావరి జిల్లాలో పలు ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం రానున్న 24 గంటల వ్యవధిలో మనకు కనిపిస్తుందండి. అంటే ప్రస్తుతం అయితే మనకి విజయనగరం శ్రీకాకుళంలో వర్షాలు అయితే కురవడం జరుగుతుంది వీడియో తీస్తున్న సమయంలో. కానీ మనకి ఈరోజు అర్ధరాత్రి లేదా రేపు తెల్లవారుజాము సమయంలో మళ్ళీ మనకి ఉత్తరాంధ్రలో వర్షాలు పుంజుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అదేవిధంగా చూసుకుంటే మనకి తూర్పుగోదావరి జిల్లాలోని చాలా ప్రాంతాలు, ఏలూరు, ఎన్టీఆర్, విజయవాడ, బాపట్ల, కృష్ణా, కోనసీమ జిల్లా, అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో పలు ప్రాంతాల్లో కూడా మనకి నేడు చెదురుమదురుగా భారీ నుండి అతి భారీ వర్షాలు, అక్కడక్కడ మనకి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఓవరాల్గా చూసుకుంటే మనకి నేడు కోస్తాంధ్రలో మరొక వర్షాలు మనం మంచి వర్షాలు చూసే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇంకా పోతే మనకి దక్షిణ కోస్తాంధ్రలో కూడా మనకి నేడు వర్షాలు పుంజుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే అన్నమయ్య జిల్లాలో 1 లేదా 2 చోట్ల, తిరుపతి జిల్లాలో, చిత్తూరు జిల్లాలో మనకి అధిక చోట్ల మనకి నేడు వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా మనకి ఉత్తర తమిళనాడు ప్రాంతంలో కూడా మనకి వర్షాలు అనేవి పుంజుకునే అవకాశం అయితే నేడు కనిపిస్తుందండి. ఓవరాల్గా చూసుకుంటే మనకి కోస్తాంధ్రలో నేడు ఉత్తరాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, గోదావరి జిల్లాలో అధిక ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే 17వ తారీఖు మనకి కనిపిస్తుంది. ఇంకపోతే మనకి తెలంగాణలో చూసుకుంటే మనకి నేడు ఉత్తర తెలంగాణ, అదేవిధంగా ఈశాన్య తెలంగాణలో మనకి అధికంగా వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. ఆదిలాబాద్ కావచ్చు, ఆసిఫాబాద్, జగిత్యాల, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, సిద్దిపేట, సిరిసిల్ల, వరంగల్, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, అదేవిధంగా ఖమ్మం, నల్గొండ, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట జిల్లాల్లో మనకి విస్తారంగా అక్కడక్కడ భారీ ఉరుములతో కూడిన వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే నేడు మనకి సాయంకాల సమయం, అదేవిధంగా రాత్రికాల సమయంలో మనకి ఈ ప్రాంతాల్లో కనిపిస్తుంది. హైదరాబాద్ నగరంతో పాటు సరౌండింగ్స్ అంటే పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు అంటివి భారీగా ఉండే అవకాశం అయితే నేడు అక్కడక్కడ సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో మనకి కనిపిస్తుందండి. ఇదండి మనకు ఓవరాల్గా రానున్న 24 గంటల పాటు వాతావరణం ఏ విధంగా ఉండబోతుంది, ఎక్కడెక్కడ వర్షాలు పడతాయన్న వివరం. కానీ ఇప్పుడు మనకి రానున్న 3 రోజుల వరకు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే 17, 18, 19 తేదీల్లో ఉత్తరాంధ్రలో మనకి భారీగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తోంది. అదేవిధంగా మనకి మధ్య కోస్తాంధ్ర, గోదావరిలో కూడా మనకి భారీగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే రానున్న 3 రోజుల వరకు వ్యవధిలో కనిపిస్తుంది. ఒకసారి హాట్స్పాట్గా చూసుకుంటే మనకి విశాఖపట్నం జిల్లా, విజయనగరం, శ్రీకాకుళం, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో మనకి విస్తారంగా మనకి భారీ ఉరుములతో కూడిన వర్షాలు రానున్న 3 రోజుల వ్యవధిలో అంటే 17, 18, 19వ తారీఖుల్లో మనకి కనిపిస్తోంది. గోదావరిలో కూడా మనకి చాలా ప్రాంతాలు, ఉభయ గోదావరి జిల్లాలు కావచ్చు, కాకినాడ జిల్లా, కోనసీమ జిల్లా, ఏలూరు, అదేవిధంగా ఎన్టీఆర్, విజయవాడ, కృష్ణా జిల్లాల్లో కూడా మనకి చెదురుమదురుగా భారీ నుండి అక్కడక్కడ మనకి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి రానున్న 3 రోజుల వ్యవధిలో కనిపిస్తుంది. దక్షిణ కోస్తాంధ్రలో చూసుకుంటే మనకి నెల్లూరు, తిరుపతి, అదేవిధంగా చిత్తూరు, అన్నమయ్య జిల్లాలో పలు ప్రాంతాల్లో, చెన్నై నగరంతో సహా పరిసర ప్రాంతాల్లో మనకి విస్తారంగా భారీ ఉరుములతో కూడిన వర్షాలు రానున్న 3 రోజుల వ్యవధిలో మనకి కనిపిస్తున్నాయండి. ఇంకా తెలంగాణ విషయానికి వస్తే రానున్న 3 రోజుల వ్యవధిలో మనకి అధికంగా మనకి ఉత్తర తెలంగాణ, అదేవిధంగా ఈశాన్య తెలంగాణలో మనకు కనిపిస్తున్నాయి. నిజామాబాద్ కావచ్చు, ఆదిలాబాద్, జగిత్యాల, ఆసిఫాబాద్, అదేవిధంగా మనకి మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, కామారెడ్డి, వరంగల్, కరీంనగర్, పెద్దపల్లి, సిరిసిల్ల, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, మిర్యాలగూడ, సూర్యాపేట, అదేవిధంగా మనకి ఖమ్మం జిల్లాల్లో మనకి విస్తారంగా భారీ నుండి అతి భారీ వర్షాలు, పలు చోట్ల మనకి మోస్తరు వర్షాలు మనకి తెలంగాణ జిల్లాల్లో కూడా మనకి రానున్న 3 రోజుల వ్యవధిలో మనకి కనిపిస్తున్నాయి. ఇదండి ఓవరాల్గా అప్డేట్ చూసుకుంటే మనకి రానున్న 3 రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లోని అనేక ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురవచ్చు. కానీ మనం చూసుకుంటే రాయలసీమ జిల్లాలో మనకి వర్షపాతం తక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. అక్కడక్కడ మాత్రమే మనకి వర్షాలు ఉండే అవకాశం ఉంది తప్ప విస్తారంగా వర్షాలు రాయలసీమ జిల్లాలో మనం చూడలేము. కానీ ఉత్తర కోస్తాంధ్ర కావచ్చు, అదేవిధంగా మధ్య కోస్తాంధ్ర, గోదావరి జిల్లాల్లో మనకి విస్తారంగా ఎక్కువ చోట్ల మనకి వర్షాలు కురిసే అవకాశం రానున్న 3 రోజుల వ్యవధిలో కనిపిస్తోంది. అదేవిధంగా మనకి దక్షిణ కోస్తాంధ్రలోని తిరుపతి, నెల్లూరు, చిత్తూరు జిల్లాలో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. తెలంగాణలో మనకి ఈశాన్య ప్రాంతాలు, ఉత్తర తెలంగాణ ప్రాంతాల్లో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం రానున్న 3 రోజుల వ్యవధిలో మనకి కనిపిస్తుందండి. విశాఖపట్నం కావచ్చు, విజయనగరం, అదేవిధంగా మనకి విజయవాడ, హైదరాబాద్ నగరాల్లో కూడా మనకి రానున్న 3 రోజుల వరకు వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇదండి ప్రస్తుతం వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకొని మరొక వీడియోతో రేపు మనమందరం కలుసుకుందామండి. అప్పటి వరకు సెలవు. Thank you for watching అండి.